ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మన వైదిక సాంప్రదాయాన్ని సాంప్రదాయాల్లో గురువుకు అత్యంత విశిష్టమైన ఉన్నతమైన స్థానం ఉంది. తత్వజ్ఞానం, ఆత్మజ్ఞానం ద్వారా స్వస్వరూప స్థితిని తెలుసుకొని మోక్షాన్ని పొందాలని తపన పడే వారికి గురువు యొక్క అవసరం చాలా ఉంది. అతని బోధన వలననే వివేక జ్ఞానం లభిస్తుంది. మనలో ఉన్న అజ్ఞానాంధకారం నశింపజే గల శక్తి ఒక గురువుకు మాత్రమే కలదని శాస్త్రాల్లో సుస్పష్టంగా తెలియజేయటం. ఎన్ని గ్రంథాలు చదివినా, జపాలు, తపస్సులు, హోమాలు చేసినా లభించిన జ్ఞానం గురువు యొక్క అను అనుభవ జ్ఞానంతో కూడిన శాస్త్రబోధ వల్ల లభిస్తుంది. ఈ విధంగా లభించిన జ్ఞానం ద్వారా వివేక జ్ఞానం కలిగి ముక్తి కలుగుతుంది. వేదభూమి అయిన మన భరత భూమిలో వేదకాలం నుంచి నేటి వరకు సద్గురువులకు కొదవలేదు. వేదానికి విశ్వానికి అందించిన పరమేశ్వరుడు ఆది గురువు అయితే, పరంపరాగతంగా వేదసారాన్ని మనకు అందించిన మహర్షులు వ్యవహారికంగా మనకు తొలి గురువులై. భగవద్గీత రూపాల్లో వేదాలు, ఉపనిషత్సారాన్ని, జీవిత పరమార్థాన్ని కురుక్షేత్ర సంగ్రామం సంగ్రామంలో అర్జునునికి ఉపదేశించిన శ్రీకృష్ణుడు గురువే. అందుచేతనే మనం కృష్ణం వందే జగద్గురుం అంటున్నాం. కానీ ద్వాపర యుగానికి ముందు యుగాల్లో కూడా వ్యాస, వశిష్ఠ, విశ్వామిత్ర, భారద్వాజ, కపిల, గౌతమ, పరాశర, జైమిని, అగస్త్యాది మహర్షులు అటు పాలించే రాజులకు, ఇటు పాలింపడే ప్రజలకు ధర్మబోధ చేసి తమ కర్తవ్యాన్ని నిర్వహించారు. యుగాల మారిన, తరాల మారిన ఈ గురు ఈ గురు పరంపర కొనసాగుతూనే ఉంది కూడా. మన భరత భూమిలో జన్మించిన ఆధ్యాత్మిక గురువులు శిష్యుల పరంపరగా నేటికి తమ కర్తవ్య పాలన చేస్తున్నారు. మన దేశంలోనే కాక విదేశాల సైతం తమ బోధన ప్రజలకు అందజేసి వారిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగిస్తున్నారు. మత విద్వేషం తగ్గి తగ్గించి ఉగ్రవాదాన్ని ఖండించి విశ్వశాంతి కొరకు తమ వంతు కృషి చేస్తున్నారు. చాలా అభినందించాల్సిన విషయం. కానీ ఈ కలియుగంలో యుగ ధర్మాన్ని బట్టి బాబాలు, దొంగ స్వామీజీలు ఎక్కువ. ప్రజలను తమ మాయ మాటలతో ఆకర్షించడం, ముక్తి మోక్షము లాంటి మాటలు పదే పదే ఆత్మసాక్షాత్కారం అనే దాన్ని బజార్లో కొనదగిన వస్తువుగా నమ్మించడం, శక్తిపాతం, రోగ నివారణ, దోష నివారణ, ఐశ్వర్య ప్రాప్తి మొదలగు అబద్ధ మాటలతో వారి ప్ర ప్రలోభాలకు గురి చేసి వారి నుంచి పెద్ద పెద్ద ఎత్తున ధనాన్ని రాబట్టడం వంటి అధార్మిక నైతిక కార్యక్రమాలు చేస్తున్నాయి. ఇటువంటి ఆధ్యాత్మిక వ్యాపారాల వల్ల మన సనాతన ధర్మానికి చాలా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికీ వచ్చింది. ఇక అందువలన పురుషులందరూ పుణ్యపురుషులు వేరే అన్నట్టు గురువులందరూ సద్గురువులు వేరే అని అనవలసి వస్తుంది. మన సనాతన ధర్మంలో పొందవలసిన అంశాలు ఎన్నో ఉన్నతంగా ఆదర్శాలు ఉత్తమ వీటిని సరైన రీతిలో అందించే గురువులను మనం ఆశ్రయించాలి. అంతేగాని వాటికి వక్రీకరించే వారి వద్దకు వెళ్ళకూడదు. మన ప్రాచీన శాస్త్రాలపై, పురాణ ఇతిహాసాలపైన వక్రభాషను చెప్పేవారి పట్ల ఆసక్తి కనబరచరాదు. మనల్ని ప్రబల ప్రలోభ పెట్టాలని చూసే నకిలీ బాబాలు, స్వామీజీల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలా ఉండాలంటే ఇన్ని శతాబ్దాలుగా ఈ భారత జాతిని రక్షిస్తున్న వేదాలు, వైదిక ధర్మాలు, వేద ధర్మ ప్రచారకులైన మహర్షులు, మహాత్ములు, ఆచార్యులు, పండితుల గ్రంథాలను మనం చదవాలి. భక్తి జ్ఞాన వైరాగ్యాలు సరైన పాళ్లలో మనకు అందిస్తూ మనలో సత్వరజోస్తమో గుణాలు అదుపు తప్పి ప్రవర్తించకుండా మన జీవితాలను సక్రమైన మార్గంలో నడిపించే సద్గురువు ఎవరో తెలుసుకుని వారిని ఆశ్రయించి అమూల్యమైన ఈ మానవ జీవితాన్ని సక్రమైన మార్గంలో నడిపించి చరితార్థులు కావాలని తెలుసుకుందాం. స్వస్తి. జయ శ్రీరామ్.